ఆగస్టు 31 తేదీన వికలాంగుల జిల్లా మూడో మహాసభను జయప్రదం చేయండి. వికలాంగుల మూడో జిల్లా మహాసభను, ఆగస్టు 31 వికలాంగుల జిల్లా మహాసభను, బోధనలో జరిగే మూడవ మహాసభను, బోధనలో టీటీడీ కళ్యాణ మండపంలో జరిగే మహాసభను, వికలాంగుల మూడవ మహాసభను, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత,
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. జయప్రదం చేయండి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. ఎన్‌పీఆర్‌డీ ఎన్‌పీఆర్‌డీ జిందాబాద్.
జిందాబాద్.
ఎన్‌పీఆర్‌డీ
జిందాబాద్. ఈ నెల ఆగస్టు 31 తేదీన ఉదయం 10 గంటలకు బోధన్ పట్టణంలోని టీటీడీ కళ్యాణ మండపం, అనగా తిరుమల తిరుపతి దేవస్థాన కళ్యాణ మండపం, శ్రీ వెంకటేశ్వర థియేటర్ పక్కన జూనియర్ కాలేజీకి ఎదురుగా ఉంది. ఈ మహాసభకు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగులు అందరూ కూడా సకాలంలో హాజరై జిల్లా మహాసభను జయప్రదం చేయాలని కోరుతున్నాం. ఈ జిల్లా మహాసభకు రాష్ట్ర అధ్యక్షులు వెంకట్ గారు, రాష్ట్ర కార్యదర్శి అడవయ్య గారు, అట్లాగే జిల్లాలో ఉన్నటువంటి నాయకత్వం జిల్లా అధ్యక్షురాలు కవిత గారు, జిల్లా గౌరవ అధ్యక్షులు ఏషాల గంగాధర్, జిల్లా ఉపాధ్యక్షులు గైనిరాములు తదితరులందరూ కూడా హాజరవుతున్నారు. అందుకని జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి గ్రామ గ్రామం నుంచి వికలాంగులందరూ కూడా సకాలంలో హాజరై జిల్లా మహాసభల్ని జయప్రదం చేయాలని, అట్లాగే ఈ జిల్లా మహాసభల్లో ప్రధానంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము వికలాంగులకు 6000 పెన్షన్ ఇస్తామని హామీ ఇచ్చింది. ఆ పెన్షన్ ఇప్పటికీ అమలు చేయలేదు. ఆగస్టు పెన్షన్ ఇస్తామన్నారు, కానీ పాత పెన్షన్ ఇచ్చిర్రు. ఆ పెన్షన్ 6000కు చేయాలని, కేంద్ర ప్రభుత్వము వికలాంగులకు 300 రూపాయలు మాత్రమే ఇస్తున్నది, దాన్ని 3000 రూపాయలకు పెంచాలని, రాష్ట్రము కేంద్రం కలిపి కనీసం నెలకు 10,000 పెన్షన్ ఇవ్వాలని వికలాంగుల సంఘం తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. వికలాంగులకు అట్లాగే బండ్లు, సైకిళ్ళు, బ్యాటరీలు, వికలాంగులకు సంబంధించిన వస్తువులన్నీ కూడా సకాలంలో ఇవ్వాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఈ సమస్యలన్నీ పైన వికలాంగుల జిల్లా మహాసభలో చర్చించి రాబోయే 3 సంవత్సరాలలో వికలాంగుల సమస్యల పట్ల వారికి ఉన్న కష్టాలు, సుఖాలు వాటన్నిటిపైన చర్చించి మహాసభలో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ మహాసభలో జిల్లాకు కొత్త కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుంది. అందుకని వికలాంగులు అందరూ కూడా సకాలంలో హాజరై జిల్లా మూడో మహాసభల్ని జయప్రదం చేయాలని వికలాంగులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.